ధ్యానము సోహం పూజ అనేటువంటి ఎపిసోడ్లో రెండవ భాగంగా అటువంటి ఈ శ్వాస లోపల నుంచి బయటకు వస్తూ ఉంటే సో అవుతుంది, బయట నుంచి లోపలికి వెళ్తే అది హం అవుతుంది. సోహం సహ అహం అంటే సహ అంటే ఆ బ్రహ్మము, అహం అంటే నేను అంటే ఆత్మ. కాబట్టి సోహం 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 అని ఈ హంస నిరంతరంగా దాంట్లో ఒక అర్థాన్ని వాళ్ళు కల్పన చేశారు. ఈ అర్ధరూపకంగా దాన్ని భావించారు. మామూలుగా చెప్పేది ఏంటయ్యా అంటే మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు శ్వాసను మాత్రమే గమనిస్తూ కూర్చోండి, ఇంకేమీ అవసరం లేదు మీకు అని. అంటే ధ్యాన ప్రక్రియ విధానములో మనసు అనేటువంటి వస్తువుని శ్వాసతో అనుసంధానం పొందింప చేయటము. ఎందువల్ల అంటే మిత్రులారా, మనసు అనేటువంటి వస్తువు ఎప్పుడూ కూడా అనేక వృత్తులు కలిగి ఉంటుంది. బహిర్ముఖ వృత్తులు అన్నారు వాటిని. ఏం వృత్తులయ్యా అంటే ప్రమావృత్తి, విపర్యయ వృత్తి, వికల్ప వృత్తి, నిద్రావృత్తి, స్మృతి వృత్తి అని పంచవృత్తులుగా పతంజలి గారు చెప్పారు. ప్రధానంగా మనసు అనేటువంటిది ఇంద్రియాలతో సంబంధం కలిగి ఉంటుంది, లేదా అంటే శ్రోతేంద్రియంతో సంబంధం పడి బయట ఉన్నటువంటి శబ్దాన్ని వింటూ ఉంటుంది, చర్మేంద్రియంతో సంబంధం పడి బయట ఉన్న స్పర్శను గ్రహిస్తూ ఉంటుంది, నేత్రేంద్రియంతో సంబంధం పడి బయట ఉన్న రూపాన్ని గ్రహిస్తూ ఉంటుంది. ఇలా విషయ సముదాయాన్ని ఆస్వాదించుకుంటూ ఉంటుంది. ఇలా ప్రధానంగా ఈ వృత్తుల్లోనే ఉంటుంది మనస్సు, నెంబర్ వన్. రెండవది, ఇంద్రియాలతో సంబంధం లేకపోయిందా అంటే వాసనలతో సంబంధం పడుతుంది. వాసనలు అంటే గతంలో అనుభవించిన స్మృతులు, వాటిని ఆలోచనలుగా చేసుకోవడం. మన ఇంద్రియ వ్యాపారం, మనం ఇంద్రియ వ్యాపారంలో ఉన్నా కానీ లోపల మరలా అది ఆలోచన విధానంలో ఉంటుంది. అంటే వ్యవహారం వ్యవహారమే, ఆలోచనలు ఆలోచనలే జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి మనస్సు ప్రధానంగా ఇంద్రియాలతో సంబంధం పడి ఉంటుంది నెంబర్ వన్, లేదా ఆలోచనలతో అంటే సంబంధం పడి ఉంటుంది. తర్వాత కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాది గుణాలతో సంబంధం పడి ఉంటుంది. ఏదో ఒక గుణానికి లోనైనప్పుడు మనసు ఆ గుణాన్ని ప్రకోపిస్తూ ఉంటుంది. అట్లా మనసు అనేటువంటి వస్తువులో ఈ గుణాలు, ఈ ఆలోచనలు, ఇంద్రియక్రియలన్నీ కూడా తారట్లాడుతూ ఉంటాయి. వీటితో సంబంధం పడి ఉండటాన్ని ప్రవృత్తి అన్నారు.
ఈ సమూహమంతా చేరి ప్రవృత్తి. కాబట్టి మనసులో ఉన్నటువంటి ప్రవృత్తి విధానాన్ని నివృత్తి చేయాలి అంటే నివృత్తి మార్గములో మనసుని పయనింపజేయాల్సి ఉంటుంది. అప్పుడు ఏం చెప్తున్నారయ్యా అంటే, అయ్యా ఆ మనసుని శ్వాసతో, అయ్యా ఆ మనసుని హంసతో అనుసంధానం చేశావు అంటే దాంట్లో ఆ వృత్తులు ఉండవు, అది నివృత్తి మార్గం క్రిందకు వస్తుంది. కాబట్టి ధ్యానపరంగా గురువులు బోధించే విధానము మాత్రం హంసతో అనుసంధానం పొందింపజేయడము ధ్యానం యొక్క మూల ఆవశ్యకత. అందుకే భగవాన్లు భగవాన్ రమణ మహర్షి గారు కూడా ఉత్తమస్తవాత్ ఉచ్చమందత చిత్తజం జప ధ్యానముత్తమం అన్నారు. ధ్యానేన ఆత్మని పశ్యతి అన్నారు శ్రీకృష్ణ భగవానుడు. ధ్యానం నిర్విషయం మనః అని స్కందోపనిషత్తులో శివుడు కుమారస్వామికి కూడా చెప్పారు. మనసులో ఏ సంకల్పము ఏ ఆలోచన లేకుండా ఉండడాన్ని ధ్యానము అంటారు. ఏ సంకల్పము ఏ విషయాల యొక్క సంబంధము లేకుండా చేయాలి అన్నట్లయితే దానికి హంసతో అనుసంధానము పొందింపజేయడమే ప్రత్యామ్నాయ మార్గము. మనసు ఎప్పుడూ కూడా మనకు అధీనముగా ప్రశాంతంగా నిర్బలంగా నిశ్చలము కాగలిగి ఆ మనసు అంతర్ముఖమై లోన ఉన్నటువంటి ఆత్మతో అనుసంధానం పొందటము అనేటువంటి యొక్క విషయం వచ్చినప్పుడు ఆ శ్వాసతోనే మనసును ఉంచు అని మహాత్ములు చెప్పే మాట. బ్రహ్మంగారు కానీ, వేమన గారు కానీ, భగవద్గీత కానీ, ఉపనిషత్తులు కానీ అన్నిట్లో మీకు ఇదే విషయం వస్తుంది. ముక్కులోని గాలి ముక్తికి మార్గం అన్నారు ఏమండి వేమన్. అట్లా హంసతో మనసు మనసుని అనుసంధానం చేసినప్పుడు మన మనసులో చాలా కాలంగా ఆలోచనలు చేయడం అనేది అభ్యాసం అయిపోయింది. మనసులో ఆలోచనలు లేకుండా పగటిపూర మీరు ఏ సమయంలో ఉంటారు? అసలు ఆ భావనన్న కలుగుతుందా మనలో? లేదు, దాని జోలికే పోవడం లేదు మనం. ఎందుకంటే ఏనాడైతే ఒక గురువు ఆశ్రయం ద్వారా ఒక బ్రహ్మ విద్య విని ఆత్మజ్ఞానం పొందాలి అనేటువంటి భావాలకి వచ్చిన పూట ఆ గురువు చెప్పినటువంటి సాధనాంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పూట ప్రయత్నం చేస్తున్నామే కానీ ఆ భావనల్ని విననటువంటి వారు దాని జోలికే పోరు కదా.
కాబట్టి యథేచ్ఛగా నిరాటంకంగా మనస్సు అనేది తన తనకి ఇష్టం వచ్చినట్లు ఆలోచనలు చేసుకునేటువంటి విధానంలో మనసులో స్వాభావికమైపోయింది. ఈనాడు నీకు గురువుగారుగా వచ్చి, అయ్యా నువ్వు ధ్యానం చెయ్యాలి, ధ్యానం చేస్తే నీకు ఆత్మజ్ఞానం కలుగుతుంది, సాధనా సంబంధం మాటలు నాలుగు చెప్పినప్పుడు నువ్వు ఆయన మాటల మీద ఒక గురి ఉంచి ఆ పూట మనసుని ఆలోచనల నుంచి విడదీసే ప్రయత్నం ఆరంభం చేశావు. ఇంతకాలం దానికి ఆటంకం లేదుగా, ఆ పూట ఆరంభం చేశావు కాబట్టి శ్వాసతో మనసును మనసును అనుసంధించటం అనేది సాధ్యం కాకుండా పోయింది. కారణం ఏంటి? ఎంతో కాలంగా అభ్యాసమై ఉన్న ప్రక్రియ అది. ఈ పూట నేను వచ్చేసాను ఆగమంటే అది ఆగుతుందా? ఆగదు, ఇబ్బంది పడుతూనే ఉన్నాం. కాబట్టి మనసు అనే దాంట్లో ఆలోచనలు అనేవి దాంట్లో స్వాభావిక ప్రవృత్తి అయిపోయింది. అంటే వ్యవహారంలో ఉన్నాం అనుకోండి, ఆలోచన విధానాన్ని వాడుకుంటాం చక్కగా. అంటే ఆలోచ ఆలోచనలు అనేవి వ్యవహారానికి ఉపయోగపడతాయి, కానీ పారమార్థికంలో మాత్రం అవి వద్దు అంటున్నారు ఇక్కడ. సర్వ సంకల్ప సన్యాసి యోగా రూఢ. నువ్వు ఊర్ధ్వ ప్రయాణము చేయాలి అంటే, నివృత్తి మార్గంలో ప్రయాణము చేయాలి అంటే సర్వ సంకల్ప సన్యాసి. సుసంకల్పాలు పెట్టుకుంటా దుస్సంకల్పాలు తీసివేస్తా అంటే కుదరదయ్యా. బాగా గమనించండి. నువ్వు ఊర్ధ్వ ప్రయాణము చేయాలి అంటే, నివృత్తి మార్గములో పయనం చేయాలి అంటే సర్వ సంకల్ప సన్యాసి. సుసంకల్పాలు పెట్టుకుంటా దుస్సంకల్పాలన్నీ తీసేస్తా అంటే కుదరదు. నహి అసన్యస్త సంకల్పో యోగి న భవతి కశ్చన అన్నారు. సంకల్ప త్యాగం చేయకపోయావా నువ్వు యోగివి కావు. ఆలోచన రహితంగా కూర్చోవాలి అనే మాట గీతలో పదే పదే చెప్పారు. మనసుని అట్లా ఆలోచన రహితంగా చేయాలి అంటే నీకు ఏదో ఒక ఆలంబన కావాలి. సాధనాభ్యాసం బాగా అలవాటు అయి ఉన్న వారికి ఏ ఆలంబన అవసరం లేదు. వాళ్ళు ఎప్పుడూ ఆ శ్వాస గమనికలోనే ఉంటారు. నిత్య జీవితంలో నిత్య ధ్యాన స్థితి, నిత్య సమాధి స్థితి, నిత్య జీవితంలో బ్రహ్మానుసంధానం, నిత్య జీవితంలో స్వరూపానుసంధానం, నిత్య జీవితంలో శ్వాసానుసంధానం, నిత్య జీవితంలో జపానుసంధానం, నిత్య జీవితంలో ఆలోచనానుసంధానం, విషయానుసంధానం. మనం ఏ కోవలో చేరి ఉన్నాము? నిత్య జీవితంలో నిత్య ధ్యాన స్థితిలో ఉన్నామా? నిత్య జీవితంలో బ్రహ్మానుసంధానంలో ఉన్నామా? నిత్య జీవితంలో ధ్యానానుసంధానంలో ఉన్నామా? నిత్య జీవితంలో ఏదో ఒక మంత్రానుసంధానంలో ఉన్నామా? నిత్య జీవితంలో ఒక ఆలోచనానుసంధానంలో ఉన్నామా? ధ్యానములో ఏ కోవలో చేరి ఉన్నాం మనం అని ఎవరికి వాళ్ళం గమనించుకోవాలి. ధ్యానములో మనం కోరుకున్నది ఏంటి?
కోరుకోకుండా వచ్చేవేంటి మనకి? ధ్యానంలో ఒక్కసారి గమనించండి మిత్రులారా. ఈ దేహమే దేవాలయం. ఈ దేహంలో ఉన్నటువంటి ప్రత్యేగాత్మయే దేవదేవుడు. సోహంభావ ధ్యానం చేసేటువంటి వారు ఆ ఆత్మానందాన్ని వాళ్ళు పొందగలుగుతూ ఉన్నారు. ఏ మార్గంలో వెళితే శ్రేయస్సు అనేది మహాత్ములు బోధిస్తూ ఉన్నారు. ఆ మార్గంలో వెళ్ళామా అదృష్టవంతులం, దేహాన్ని దేవాలయంగా మార్చుకుంటాం. మా పోకపోయామా దురస్ దురదృష్టవంతులం, దేహము దుఃఖాలయంగానే ఉంటుంది. అర్జున, ఈ దేహమే దేవాలయం. ఆ దేహములో ఉన్న పరమాత్మని సోహంభావము ద్వారా అంటే శ్వాస ధ్యానము ద్వారా పూజించి తరించాలి అంటున్నారు. కాబట్టి దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహంభావేన పూజయేత్. ఇలా భగవంతుణ్ణి పూజించాలి అంటే సోహంభావము చేతనే పూజించాలి. సోహంభావము అంటే వేరే ఏం కాదు, శ్వాస మీద మనసును ఉంచడమే సోహంభావము. ఆ ధ్యానమును ఆశ్రయించి అందరూ పరమాత్మ అనుగ్రహానికి పాత్రులగుదురుగాక.